ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ రద్దవుతుందా అంటూ ప్రజల్లో గందరగోళం రేగిందండి. నిన్న వాట్సాప్ గ్రూపులు క్లోజ్ చేయండి వాలంటీర్లు అని చంద్రబాబు నాయుడు కలెక్టర్ల సమావేశంలో హుకుం జారీ చేసినందుకు గాను ఏపీలో volunteer వ్యవస్థ మళ్లీ రద్దవుతుందా అన్నదానికి రెండవసారి మన మంత్రి గారు క్లారిటీ ఇచ్చారు. ఈ యొక్క వాలంటీర్ల విషయంలో కొద్ది వారాల నుంచి గందరగోళంగా ఉంది. ఇక అసలు విషయంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన volunteer వ్యవస్థ ప్రశంసలు విమర్శలు కూడా ఉన్నాయి. ఈ వ్యవస్థల వల్ల లబ్ధిదారులకు కలుగుతున్న ప్రయోజనాల రీత్యా ఏ పార్టీ కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకించలేకపోతుంది. అయితే volunteer వ్యవస్థను రాజకీయం చేసిన తర్వాత ఈ వ్యవస్థ ఉంటుందా ఉండదా అనే అనుమానాలు వచ్చాయి. ఎన్నికలకు ముందు ఇలాంటి అనుమానాలు ఎక్కువ ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వం వస్తేనే volunteer వ్యవస్థ ఉంటుందని, కూటమి ప్రభుత్వం వస్తే ఆ వ్యవస్థను రద్దయిపోవచ్చనే ప్రమాదం ఉండింది. కానీ ఎన్నికలకు ముందు టీడీపీ volunteer వ్యవస్థ అనుకూలంగా మాట్లాడి తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా volunteer వ్యవస్థ కొనసాగుతుందని, వైసీపీ ఇచ్చే గౌరవ వేతనం కంటే కూడా తాము ఎక్కువ ఇస్తామని ప్రకటించింది. వాలంటీర్లకు నెలకు పదివేల వేతనం ఇస్తామని కూడా స్పష్టం చేసింది. అయినా కొందరిలో, ముఖ్యంగా వైసీపీ కార్యకర్తల్లో దీనిపై పూర్తి విశ్వాసం ఏర్పడలేదు. దీంతో ఇప్పటికింకా ఇలాంటి అనుమానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మంత్రి బాల వీరాంజనేయ స్వామి పై వ్యాఖ్యలపై స్పందించారు. volunteer వ్యవస్థను రద్దు చేస్తామని జరుగుతున్న ప్రచారాన్ని ఆయన ఖండించారండి. విషయం ఏంటంటే వైసీపీ సోషల్ మీడియాలో టీడీపీ మీద ఎత్తుకున్నటువంటి దుష్ప్రచారాన్ని volunteer వ్యవస్థ ముంచేశారు, volunteer వ్యవస్థ ఇక ఉండదు అని చేసేటటువంటి ప్రచారానికి తెలుగుదేశం పార్టీ మంత్రి బాల వీరాంజనేయులు ఇప్పుడు రెండోసారి ఇది క్లారిటీ ఇవ్వడం. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ తమ ప్రభుత్వానికి కట్టుబడి ఉందన్న బాల వీరాంజనేయ స్వామి వాలంటీర్లను వైసీపీ రాజకీయంగా వాడుకుంటుందని, తాము వారి భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకున్నామని చెప్పారు. ఇలాంటి కథనాలు కేవలం కూటమి ప్రభుత్వ కీర్తిని దెబ్బతీయాలని విమర్శించారు. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా కొన్ని ఛానల్స్ లో దుష్ప్రచారం చేయడం మానుకోవాలని హితవు పలికారండి. ఈ యొక్క వాలంటీర్ల విషయం ఇలా ఉంటే మన ప్రభుత్వం కూడా ఒక క్లారిటీ ఇవ్వలేదు. ఎప్పటి నుంచి ఇది అందుబాటులో ఉంటుంది, ఎప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది అనే విషయం అయ్యి ఒక క్లారిటీ ఇస్తే బాగుండు. వాళ్ళు వ్యతిరేకించడం, వీళ్ళు ఖండించడం, ఇదే పరిపాటి అయిపోయింది. volunteer విషయంలో పూర్తి స్థాయిగా క్లారిటీ రావాలంటే చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ గా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే గానీ అయ్యే అవకాశాలు లేవని ప్రజలు ఊహాగానాలు. మరి మరి ఈ విషయమై మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.